నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, చాలా మంది ఇళ్లలో ఇంటికి దిష్టిపోవడానికి కానీ వెహికల్కి కానీ నిమ్మకాయలు ఎండుమిర్చి కలిపి కడుతూ ఉంటారు, కొంచెం నెగిటివిటీ పోవడానికి.
కొంతమంది పచ్చిమిరపకాయలు కూడా కడుతూ ఉంటారు కదా,
పచ్చి గ్రీన్ చిల్లీస్ కూడా కడుతూ ఉంటారు, ఎండుమిర్చి కూడా కడుతూ ఉంటారు, ఎండుమిర్చి కూడా కడుతూ ఉంటారు.
అవును, నేను అవి చూశాను ఎక్కువ. అవునా? ఓకే ఓకే.
అయితే నిజంగా కట్టడం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోతుందా? ఏ టైంలో కట్టుకోవాలి, ఏ రోజు కట్టుకోవాలి, నిజంగా అది అందరికీ వర్కౌట్ అవుతుంది? అలాగే రోడ్డు మీద కూడా కొంతమంది పడేస్తూ ఉంటారు, మనం అవి సైడ్ చేసుకుని వెళ్ళాలి అంటారు. సో ఇన్ కేస్ మనం అదేమన్నా మన వెహికల్స్ తొక్కినప్పుడు కానీ మనం కానీ పొరపాటున తొక్కినప్పుడు కానీ ఏమన్నా వైబ్స్ వస్తాయా మనకి?
చూడండి, నిమ్మకాయ మిరపకాయలు అనేవి, అది పచ్చిమిర్చి అనేది నేను చూశాను, పచ్చిమిరపకాయలు ఆ కట్టడము షాప్స్ దగ్గర జనరల్గా చూ గమనించాను నేను.
అవును అవును
ఇది ఎందుకు కడతారు అంటే పచ్చిమిరపకాయల్లో అదొకలాంటి ఘాటు వగర ఉంటుంది కదా, అదొక రకమైన చిరు వగర, చిరు వగర ఘాటు, మాడు ఆల్మోస్ట్ మాడుకెక్కేంత ఘాటు ఉంటుంది.
అవును ఘాటు
నిమ్మకాయలు అనేసరికి అదొకలాంటి ఆ పులుపు, అదొకలాంటి పులుపు, దాని పులుపు వేరు, ఆమ్చూర్ పులుపు వేరు, చింతపండు పులుపు వేరు, సవర్ సిట్రస్ ఫ్రూట్స్ పులుపు వేరు, రకరకాల పులుపు ఇంటెన్సిటీ అనేది ఉంటుంది.
అవును.
ఈ నిమ్మకాయ యొక్క పులుపు మన హ్యూమన్ బాడీస్లో లేకపోతే మన హ్యూమన్ బాడీలో కానీ ఏ జీవిలో అయినా సరే వాళ్ళ జెలసీని ఇండికేట్ చేస్తూ తీసేసుకుంటుంది అనమాట.
ఓకే ఓకే ఓకే
అందుకు కడతారు ఇవి. అవతల వాళ్ళలో ఏదన్నా అదొక రకమైన ఫీలింగ్స్ ఉంటే, వాళ్ళ జెలసీ ఫీలింగ్స్ కానీ జెలస్ ఫీలింగ్స్ కానీ ఏమన్నా ఉంటే ఆ నిమ్మకాయ ఆకర్షణ చేసేసుకుంటుంది.
ఓకే
కుట్ర కుతంత్రాలు ఏమన్నా ఉంటే మిరపకాయలు యాక్సెప్ట్ చేస్తాయని చెప్పేసేసి అవి కడతారు.
okay ఓకే
ఇన్ జనరల్ ఏదన్నా కొత్త వస్తువు కానీ కొత్త ప్రారంభోత్సవం కానీ జరిగినప్పుడు జనరల్గా కడతారు. కొత్త ప్రారంభోత్సవం కానివ్వండి, కొత్తగా ఏదైనా యాక్టివిటీ మొదలుపెట్టినప్పుడు కానివ్వండి, ఏమవుతుంది, పలువురిని పిలుస్తాము, ఏదో గృహప్రవేశాలు లాంటివి ఏవో చేస్తూ ఉంటాం, ఏదో షాప్ ఓపెనింగ్ సెరమనీలు అంటారు, కాస్త బాజా భజంత్రీలు ఉంటాయి, కాస్త భోజనాలు అవి చేస్తారు. నలుగురు వస్తారు, రకరకాల ఫీలింగ్స్తో వస్తారు. ఏ మాత్రం చేశారో చూద్దాం అనేవాళ్ళు కొంతమంది, ఎన్న ఎంతకాలం ఉంటారో చూద్దాం అనేవాళ్ళు కొంతమంది,
అయ్యో అవును.
తర్వాత ఈ రోజు ఏం చేస్తున్నారో చూద్దాం అనేవాళ్ళు కొంతమంది, అమ్మయ్య చేశారు వీళ్ళు మన వాళ్ళే అనుకునేవాళ్ళు కొంతమంది.
కొంతమంది.
ఈ మొదటి మూడు కేటగిరీల వాళ్ళ ఫీలింగ్స్ ఈ రెండు తీసేసుకుంటాయి.
ఓకే.
అందుకు అవి తొందరగా బ్రౌన్ అయిపోవడం, అవి జనరల్గా ఫ్రూట్స్ కాబట్టి రెండు ఫ్రూట్సే, ఫ్రూట్ కేటగిరీ కిందకే వస్తాయి. అవి డొల్ల అయిపోతాయి అన్నమాట. లోపలంతా సక్ అయిపోతుంది ఆ ఫ్రూట్ అంతా, డొల్ల అయిపోయి డొల్ల మాత్రమే, ఆ తొక్క మాత్రమే మిగులుతుంది, లోపలంతా పీల్చి పిప్ప అయిపోయినట్టు అయిపోతుంది.
ఓకే.
అప్పుడు అవి తీసి అవతలేసేస్తారు. తొక్కడం ఏమాత్రం మంచిది కాదు సుమా.
రోడ్డు మీద వెహికల్లో కానివ్వండి, వెహికల్లో అంటావా ఎంతకని తప్పించేస్తాం, పక్క వాళ్ళు వచ్చేస్తారు, సో వాళ్ళని గుద్దేయాల్సి వస్తుంది.
అవును.
అటువంటివి తప్పించినప్పుడు ఎప్పుడైనా పూజ చేసుకోవడం, లేకపోతే వెహికల్కి ధూపం ఇచ్చుకోవడం, ఇలాంటివి జనరల్గా చేసుకోవడం, ఇంటికి వెళ్ళే ఇంటికి వచ్చిన తర్వాత, లేదా టైర్లు అవి కడుక్కుంటా, లేదా వీక్లీ మెయింటెనెన్స్ మంత్లీ మెయింటెనెన్స్ వెహికల్స్కి ఏవో ఉంటుంది కదా, అలాంటివి చేసుకోవచ్చు.
ఇంటికొచ్చి కాలు కడుగు. అవును అవును. ఓకే
అంతేగాని హడావిడిగా బండి తిప్పేసేసి కింద పడిపోయి అలాంటివి వద్దులేండి. అలాంటివి ఆ భయం పెట్టుకోవద్దు, కంగారు పెట్టుకోవద్దు.
ఓకే ఓకే ఓకే
తొక్కితే తొక్కాం, ఇబ్బంది లేదు. తర్వాత ఎప్పుడో పూజ చేయించుకుంటారు కదా, వెహికల్ అనేది మెయింటెనెన్స్కి వెళ్తుంది కదా, ఇబ్బంది లేదు. కొంచెం ఆ నీళ్ళల్లో కాస్త ఆ టైర్లు కడిగేటప్పుడు కొంచెం కాస్త సాల్ట్ వాటర్ వేసి కడగడం, లేకపోతే టైర్కి పసుపు కుంకాలు అద్దడము, లేకపోతే ఒకసారి మెయింటెనెన్స్ చేసిన తర్వాత కూడా నిమ్మకాయలు తొక్కిచ్చేసేయడం, అలాంటివి ఏమైనా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే ఓకే.
అటువంటివి ఇంటికి కూడా కడుతూ ఉంటారు కొంతమంది.
ఇంటికి కడుతూ ఉంటారు. అవును.
అవి కడుతూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇంటికి వచ్చే వాళ్ళ దృష్టి దోషాలు కానివ్వండి, వాళ్ళ జెలసీ ఫీలింగ్స్, వాళ్ళ కుళ్ళు కుతంత్రాలు ఇలాంటివి ఏమన్నా ఉంటే ఆ రెండు అబ్జార్బ్ చేసుకుంటాయి. ఆ రెండు మా ఇంట్లో పనికిరావు, బయటనే అని చెప్పడానికి సంకేతంగా పెడతారు.
ఓకే.
అందుకే పెద్దవాళ్ళు బాగా అనుభవం ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళు ఈ రెండు మొక్కలు ఎప్పుడు పెంచరు
కొంతమంది అవి ఇంట్లో కూడా మొక్కలుగా పెంచుకుంటున్నారు. అది నేను నెక్స్ట్ అడుగుదాం అనుకుంటున్నా.
అస్సలు.
పెంచకూడదా?
సిట్రస్ అనేది ఎప్పుడు ఇంట్లో పెంచకూడదు తల్లి.
అవునా? ఓకే.
ఏదైనా పులుపు వస్తువు ఇంట్లో పెంచకూడదు. పులుపు ప్రతిరోజు తినగలవా అంటే మరీ ఇష్టం ఉన్న వాళ్ళు తినగలరు అనుకోలే, అది వేరే విషయం.
లేదు.
కానీ పులుపు ప్రతిరోజు తినలేరు కదా.
అవునవును.
ప్రతిరోజు పులుపు తిననప్పుడు అది అదొక రకంగా అది అదొకలాంటి వగరు, అదొకలాంటి మనకి మనకే గొంతు పట్టేయడం లాంటివి అవుతూ ఉంటాయి. సో ఎప్పుడు కూడా పులుపు అనేది మన జీవితంలో ఉండాలని కోరుకోకూడదు, తీపి మాత్రమే ఉండాలని కోరుకోవాలి.
ఓకే.
అందుకే నిమ్మకాయ చెట్లు కానీ, నారింజ చెట్లు కానీ, కమలాకాయలు కానీ, బత్తాకాయలు కానీ, ఇంకేముంటాయి తల్లి పులుపు కానీ, ఇవే కదా ముఖ్యంగాను ఇవి పెట్టుకుని.
అంటే నిమ్మకాయలు అంతే.
ఈ పెద్ద పెద్ద యార్డ్స్లో ఉండి ఇంటి గుమ్మానికి దూరంగా ఉంటే పర్లా, ఆవరణలో లేకుండా, అంటే ఇంటి కాంప్లెక్స్లో లేకుండా ఆవరణలో ఉన్నా కూడా నేనైతే నా స్కూల్ ఫిలాసఫీలో వద్దనే చెప్తా.
Okay okay
వాళ్ళకి ఎక్కడో ఒక చోట ఫ్యామిలీ రిలేషన్స్లో గొడవలు ఉంటాయి, లేదా గూరుపుటాని ఉంటుంది, బ్యాక్ బైటింగ్.
ఓకే ఓకే ఓకే
ఎక్కడో చోట ఎవరి గురించో ఎవరో ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారు. హండ్రెడ్ పర్సెంట్ నాది గ్యారంటీ.
okay okay
అలా ఉంటే తీసేయండి, లేదు అంటే ఎప్పుడో ఉంచో ఉంది పాపం వృక్షాన్ని ఎందుకు ఇచ్చేయడం అంటే మంచి ఫీలింగ్, దానికి పాజిటివిటీని పాస్ చేయండి, ఆటోమేటిక్గా ఇబ్బంది ఉండదు.
ఓకే ఓకే. మిరపకాయల చెట్టు కూడా ఉండకూడదు.
అస్సలు ఉండకూడదు ఇంట్లో ఉండదు.
కొంతమంది పచ్చిమిర్చి ఇప్పుడు ఇంట్లోనే పెంచుకుంటున్నారు.
లేదమ్మా, పచ్చిమిరపకాయ అసలు ఎప్పుడు ఇంట్లో పెంచకూడదు, ఎందుకంటే కారం, ఘాటు ఇవన్నీ కూడా ఇలాంటివి ఉండకూడదు.
ఘాటు. ఓకే
ఇంటి వాతావరణంలో ఎప్పుడు కూడా ఫ్యామిలీ ఎన్వైరన్మెంట్లో ఉన్నప్పుడు సౌమ్యమైన మొక్కలు కానివ్వండి, మన ప్రాస్పెరిటీని పెంచేవి కానీ ఉండాలి, అంతే.
ఓకే.
ఇంకా అటు పులుపు అనేది కొంచెం అవాయిడ్ చేయడమే మంచిది.
మంచిది
అది ఓన్లీ నెగిటివిటీ కోసమే మాత్రమే నిజంగా మన పెద్దవాళ్ళు వాడతారు.
అంతే.
క్లారిటీ వచ్చింది. అలాగే మనం కూడా కట్టుకోవచ్చు కదా మేడం, కొంచెం నెగిటివ్ అనిపిస్తుందా?
కట్టుకోవచ్చు అంటే అవి అసలు మొక్కలుగానే పెంచకూడదు అని కాదు, పొలాల్లో పెంచకూడదు అలా కాదు, పెంచొచ్చు. ఆవరణ నుండి ఇంటి కాంప్లెక్స్లో, ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ అనుకో ఇంట్లోనే ఉంటాయి అవి.
అవును అవును,
ఇప్పుడు ఇండివిజువల్ హౌసెస్ అనుకో, పెద్ద ఆవరణ ఉంది, పెద్ద యార్డ్ ఉంది, వాళ్ళకి దూరంగానే ఉంటాయి కదా, ఇబ్బంది లేదు.
బయట ఎక్కడ ఉంటాయి.
అటువంటప్పుడు ప్రాబ్లం లే. బట్ ఇంటి కాంప్లెక్స్లోనే ఉండి లేకపోతే పొలాల్లో ఉన్నా పర్వాలేదు, అటువంటప్పుడు ఇబ్బంది ఏం లేదు.
ఓకే ఓకే
అవి ఏదో వాటి పర్పస్ ఏంటి అనేది వాళ్ళు క్లియర్గా ఉంటారు. ఆ పెంచే ఫార్మర్స్ కానివ్వండి ఎవరైనా, వాటి పర్పస్ ఏంటని వాళ్ళ క్లారిటీ ఉంటుంది.
ఓకే.
వాళ్ళు ఈ పర్పస్తో పెంచరుగా, మా కుళ్ళంతా ఈ మొక్కలు తీసుకుంటున్నాయని పెంచరుగా.
అవును అవును, వాళ్ళ వ్యాపారం చేస్తారు, బతుకు తెరువు.
పాపం వాళ్ళు చాలా ప్రేమగా పెంచుతారు, వాళ్ళు బతుకుతారు, అది వాళ్ళ వాళ్ళ అంటే వాళ్ళ లైఫ్ స్టైల్, అది వృత్తి అది.
అవును, వృత్తి వృత్తి.
సో అది పర్వాలేదు, ఇబ్బంది లేదు.
ఓకే ఓకే. ఇంట్లో కట్టుకునే వాళ్ళు ఏ రోజు కట్టుకుంటే మంచిది?
శనివారం శనివారాన్ని మించిన రోజు లేదు.
శనివారం. ఓకే, లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నాం మనము. చూడండి మళ్ళీ శనివారం వచ్చింది.
మళ్ళీ శనివారం శనీశ్వరుడే, శనివారాన్ని మించిన రోజు లేదమ్మా.
Okay right ma'am, thank you, నమస్తే.
నమస్కారం.